Nandyal news nine ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాల ఉద్యోగస్తుల భవనాన్ని అనుమతి లేకుండా అమ్మేసిన వైనం, విక్రయాలన్నీ వ్యాపారులకు అనుసరణలోనే ఎంఆర్ డిజిటల్ కేబుల్ టీవీ ప్రత్యేక కథనం. నంద్యాల శాంతిరామ్ కాలేజీలో ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్స్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఆకస్మికంగా తనిఖీ జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. బండి కదలదు, చెత్త తరలదు, స్వచ్ఛ సంకల్పం చెత్త సేకరణ తుప్పు పట్టిపోతున్న వైనం పట్టించుకోని మున్సిపల్ అధికారులు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లావణ్య ఏజెన్సీస్ దుకాణం షాపులో తాళాలు పగలగొట్టి చోరీ చేసిన దొంగలు. ఆళ్లగడ్డ నిఖిల్పై హత్యాయత్నం కేసులో ఒక రాష్ట్రంలో కొందరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసుల సమాచారం. నంద్యాల పట్టణంలో నీటి సమస్య తలెత్తకుండా అమృత స్కీమ్ పనులు వేగవంతంగా పరిశీలిస్తున్న కమిషనర్. శ్రీ కోదండ రామాలయంలో నృసింహస్వామి వారి జయంతి, స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు. కనుల పండుగ ఎగువ అహోబిలంలో ఘనంగా రథోత్సవం, పోటెత్తిన భక్తులు.
నంద్యాల జిల్లా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలోని ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్స్ భద్రతలో భాగంగా జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డిలో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి మాట్లాడుతూ ఈవీఎంలను భద్రపరిచిన ఇంజనీరింగ్ కళాశాల వద్ద కేంద్ర బలగాలు, ఆర్మ్డ్ రిజర్వ్ సివిల్ పోలీసులతో మూడంచెల భద్రత ఏర్పాటు చేశామన్నారు. భద్రతా సిబ్బందిగా ఉన్న ప్రతి ఒక్కరూ వెపన్ లేదా లాఠీలతో పర్యవేక్షిస్తున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల స్ట్రాంగ్ రూమ్ల డోర్లకు అదనపు భద్రతా నిమిత్తం ఐరన్ గ్రీక్ గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ పర్యవేక్షణ నిమిత్తం వచ్చే అభ్యర్థులు లేదా రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రతి ఒక్కరూ సంబంధిత రిటర్నింగ్ అధికారి గుర్తింపు కార్డుతో పాటు వ్యక్తిగత ధృవీకరణ కార్డును కూడా చెక్ చేసి అనుమతిస్తున్నామని, అలాగే జూన్ నాలుగు కౌంటింగ్ రోజున రాజకీయ పార్టీ అభ్యర్థులు తప్ప మిగతా వాళ్ళందరూ తమ గ్రామాల్లో ఉండాలన్నారు.
లో ఒకే క్యాంపస్లో అరేంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి దాంట్లో సిఏపిఎఫ్ కేంద్ర పారామిలిటరీ బలగాలు ఉంటాయి. రెండో దాంట్లో స్టేట్ ఆర్మడ్ ఫోర్స్ ఉంటుంది. మూడో అంచెలో లోకల్ సివిల్ పోలీస్ ఉంటుంది. ప్రతి సెక్షన్ కూడా ఒక డిఎస్పి ఉంటారు. ముగ్గురు ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా ఆ దరిదాపులకు లాగా రావటం కానీ తిరగటం కానీ చేయటానికి వీల్లేదు గుంపులుగా. ఇది ఒక ఎత్తు. కౌంటింగ్ సంబంధించి ఆ రోజు కట్టుదిట్టమైన ఏర్పాట్లు, బందోబస్తు ప్రణాళిక ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా కౌంటింగ్ కేంద్రం దగ్గరికి ఎవరు కూడా రావడానికి వీలు లేదు, అనుమతి లేదు. వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. కేవలం సంబంధించిన క్యాండిడేట్స్, ఏజెంట్స్ మాత్రమే వస్తారు. వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది. సో వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళు కౌంటింగ్లో వెళ్ళి పాల్గొంటారు. మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్స్ వద్దకు రావడానికి వీల్లేదు. అట్లనే ఎవరి గ్రామాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు. ఎవరు కూడా గుమిగూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా. అది నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టడం అలాంటిది నిషేధించడం అయింది. చట్ట ప్రకారంగా అది కాదని ఎవరైనా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది, బిఎస్ఎఫ్ ఆల్రెడీ ఇప్పుడు నైట్ వస్తుంది. వాళ్ళతో పాటు కవాతు చేయడం జరుగుతుంది.
బండ కదలదు, చెత్త తరలదు. స్వచ్ఛ సంకల్పంలో భాగంగా చెత్త సేకరణకు మున్సిపల్ కార్యాలయానికి కొత్త వాహనాలు కేటాయించారు. ఇంకేముంది అనుకున్నారు. పట్టణంలో మెరిసిపోతాయని వాహనాల నిర్వహణ భారంగా మారడంతో మున్సిపల్ కార్యాలయంలో అన్ని చెత్త సేకరణ వాహనాలు బ్యాటరీలు పనిచేయకపోవడంతో వాహనాలు తుప్పు పట్టిపోతున్నాయి. అధికారులు మాత్రం వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పట్టణంలో వార్డుకు ఒక వాహనం చొప్పున ఏర్పాటు చేశారు. కొత్తలో వార్డులో చెత్త బాబు చెత్త అంటూ తిరిగిన వాహనాలు మూలన వాహన డ్రైవర్లకు నెలలు కాస్తున్న జీతాలు ఇవ్వకపోవడంతో చెత్త వాహనాలు చెత్తలో కలిసిపోయే విధంగా మారిపోయాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి వాహనాలు మరమ్మతులు చేసి వార్డులలో పేరుకుపోతున్న చెత్తను తొలగించాలని, డ్రైవర్లకు వేతనాలు ఇస్తే కానీ వాహనం నడపవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నంద్యాల జిల్లా అయినప్పటి నుంచి దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, భూ కబ్జాలు అధికమవుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. నంద్యాలలో బాలాజీ కాంప్లెక్స్ లోని ప్రధాన రహదారులు దొంగతనం జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. లావణ్య ఏజెన్సీస్ దుకాణంలో గుర్తు తెలియని దుండగులు తాళాలు పగలగొట్టి లోన ఉన్న సీసీ కెమెరాలు పక్కకు తిప్పి నగదు కొని తినుబండారాలు, వస్తువులు తీసుకొని పోయినట్లు తెలుస్తుంది. పట్టణంలో దుకాణాలు అన్ని దాదాపు పది గంటలకే మూసివేస్తారు. రాత్రి సెకండ్ షో వరకు ప్రజలు తిరుగుతారు కాబట్టి ఇబ్బంది ఉండదు. రాత్రి ఒంటి గంట నుంచి నాలుగు గంటల మధ్య దొంగతనాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. కేవలం నాలుగు గంటల పోలీసు గస్తీ సరిగా లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు.
నా పేరు మధుకుమార్ అన్న, మాది లావణ్య ఏజెన్సీ. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉండే షట్టర్ మొత్తం వేసినాము, బయట దాన్ని కూడా మొత్తం బీగాలు వేసినాము, లోపల వాటి కూడా బీగాలు వేసినాము, ఇక్కడ మెట్ల దాన్ని కూడా లాక్ వేసినాము. పొద్దున వచ్చేసి మాకు ఎదురు షాప్ అతను ఫోన్ చేసినాడు, ఏమన్నా ఇక్కడ షాప్కి వేసినారు అని చెప్పేసి. అన్న షాప్ వేసినానంటే లేదన్నా షాప్ తెరిసే ఉంది అని అతను చెప్పాడు. వచ్చి చూసేసరికి ఆ వాకిలి ఓపెన్ అయి ఉన్నది, ఈ షట్టర్ వచ్చేసి సగం వరకు ఓపెన్ చేసి పెట్టి ఉన్నారు. దీని తాళాలు మాత్రం అక్కడ పెట్టినారు, బయట తాళాలు మాత్రం కనపడలేదు మనకి.
పైన వచ్చేసి కెమెరా.
పక్కన షట్టర్ తెరిసి ఉన్నారు. ఇక్కడ సీసీ కెమెరా కూడా వచ్చేసి పైకి మడిచిపెట్టారు. అక్కడ కొన్ని స్టాకులు మాత్రం కింద పన్నాయి. మేము కూడా ఇంకా స్టా అది ఎంతని ఇంకా లెక్కాచారం చూడలేదు. క్యాష్ వచ్చేసి ఒక పదివేల దాకా పోయి ఉంటుంది.
స్టాక్ పోయిందన్న.
స్టాక్ అయితే నాకు ఒక ఐటమ్ కాబట్టి నాకు చూ చూసుకుని కుదరదు. ఒక గూగుల్ పౌడర్ మాత్రం ఒక స్టాక్ కొంచెం తక్కువ ఉందన్న.
చెప్పు.
కొద్దిగా పోలీస్ వాళ్ళు కొద్దిగా నిఘా పెట్టి కొంచెము ఇలాంటివి జరగకుండా చూడండి సార్, చాలా బాగుంటుంది.
ఆళ్లగడ్డ మాజీ మంత్రి అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ హత్యాయత్నం ఆయన అనుచరులు చేస్తారని ఆళ్లగడ్డ డీఎస్పీ షర్బుద్దీన్ విలేకరుల సమావేశంలో తెలపడం జరిగింది. అశోక్ రవిలను అరెస్ట్ చేసి కారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే మిగతా వారి కోసం పోలీసు ప్రత్యేక నిఘా టీంతో గాలింపు చేపట్టారు. అయితే గత మంగళవారం అర్ధరాత్రి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ అంగరక్షకుడు నిఖిల్పై జరిగిన హత్యాయత్నం కేసుకు సంబంధించి కొందరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఏడుగురుపై హత్యాయత్నంతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. వీరిలో ఇద్దరిని ఈ నెల పదిహేను అరెస్టు చేయగా మరో ముగ్గురిని సోమవారం పక్కా రాష్ట్రంలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో ఈ నిఖిల్ అని పెద్ద సుబ్రాయుడు అలీస్ నిఖిల్, ఇతను జమ్మలమడుగు గ్రామస్తుడు. ఇతనికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు, గార్డు బాడీ గార్డ్గా పనిచేస్తుంటారని మేడం గారు చెప్పారు. సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆళ్లగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎర్టికా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో, అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి దూసుకొని పోయి గుద్దింది. ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి పేటకొడవలతో దాడి చేసినారు. అతని కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది. వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు. తర్వాత ఇమీ ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది. తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర, ఇతను వైఎస్ఆర్ నగర్ నంద్యాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు. తర్వాత తదుపరిగా.
నంద్యాల పట్టణంలో నీటి సమస్య తలెత్తకుండా పట్టణంలో అమృత స్కీమ్ ద్వారా వెలుగోడు నుండి పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా అనంతరం పట్టణంలో రెండు రోజుల పాటు మరమ్మతులు చేయడం జరుగుతుంది. రాత్రి నుండి మున్సిపల్ సిబ్బంది అధికారులు పైప్ లైన్ పనులు వేగవంతం వేగంలో జరుగుతున్న పైప్ లైన్ పనులు పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఈ పైప్ లైన్ పనులు పూర్తయితే పట్టణంలో త్రాగునీటి సమస్య తీరుతుందని, ఇరవై రెండవ తేదీకి పనులు పూర్తయితాయని ప్రజలు సహకరించాలని, వార్డులలో ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉంటే మున్సిపల్ కార్యాలయంలో సంప్రదిస్తే ఆ వార్డులకు నీటి ట్యాంకర్ల ద్వారా త్రాగునీటి పంపించడం జరుగుతుందని, ప్రజలు ఎక్కడ కూడా నీటి సమస్యతో ఇబ్బంది పడకూడదని పనులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
ఈ పైప్ లైన్స్ ఇంటర్లింక్ చేసే కార్యక్రమం అనేది టేకప్ చేసి వీలైనంత త్వరగా దాన్ని కంప్లీట్ చేసి ఇరవై మూడో తేదీ అందరికి కూడా సక్రమంగా మంచినీటి సరఫరా చేయడం కోసం తగు చర్యలు తీసుకుంటున్నాము. ఒకవేళ కొంచెం త్వరగా చేయగలిగి సక్సెస్ఫుల్గా అయితే ఇరవై రెండు ఈవినింగ్కే ప్రయత్నం చేస్తామని అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ రెండు రోజుల పాటు ఎక్కడైతే ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయో వాటిలో కూడా అవసరమైన చోట ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. ఏదైనా ప్రజలకు నీటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు దయచేసి మున్సిపాలిటీలో ఒక మంచినీటి సరఫరాకు సంబంధించిన ఒక హెల్ప్ లైన్ను మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. Double seven zero two double seven zero two double seven six zero four eight. మళ్ళీ ఒకసారి చెప్తాను, double seven zero two double seven six zero four eight. ఈ నెంబర్లో మీకు నీటి సరఫరాకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలియజేస్తే వెంటనే దాని మీద సంబంధిత సిబ్బంది, అధికారులు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రెండు రోజుల పాటు నీటి సరఫరాలో అంతరాయం కలిగినందుకు చింతిస్తూ, మరి రానున్న రోజుల్లో ఇంకా ఎక్కడ కూడా పట్టణంలో నీటికి సంబంధించిన సమస్య అనేది రాకుండా ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
నంద్యాల ఉద్యోగస్తుల భవనాన్ని అనుమతులు లేకుండా అమ్మేసిన వైనం, విక్రయాలన్నీ వ్యాపారులకు అనుసరణలోనే ఎంఆర్ డిజిటల్ కేబుల్ టీవీ ప్రత్యేక కథనం. నంద్యాల శాంతిరామ్ కాలేజీలో ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్స్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఆకస్మికంగా తనిఖీ జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. బండి కదలదు, చెత్త తరలదు, స్వచ్ఛ సంకల్పం, చెత్త సేకరణ తుప్పు పట్టిపోతున్న వైనం పట్టించుకోని మున్సిపల్ అధికారులు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లావణ్య ఏజెన్సీస్ దుకాణం షాపులో తాళాలు పగలగొట్టి చోరీ చేసిన దొంగలు. ఆళ్లగడ్డ నిఖిల్పై హత్యాయత్నం కేసులో ఒక రాష్ట్రంలో కొందరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసుల సమాచారం. నంద్యాల పట్టణంలో నీటి సమస్య తలెత్తకుండా అమృత స్కీమ్ పనులు వేగవంతంగా పరిశీలిస్తున్న కమిషనర్. శ్రీ కోదండ రామాలయంలో నృసింహస్వామి వారి జయంతి, స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు. కనుల పండుగ ఎగువ అహోబిలంలో ఘనంగా రథోత్సవం, పోటెత్తిన భక్తులు.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.